Eu não escutei nada, velho. Não escutei nada, nada, nada. Ah, cara, que isso, velho?
Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video.
Security గార్డ్స్గా పనిచేయడం ఎప్పుడూ డేంజరసే. ఏ ప్రాపర్టీలో ఏముంటుందో ఎవ్వరూ చెప్పలేరు. అలాగే ఒక సెక్యూరిటీ గార్డ్ ఒక యూనివర్సిటీలో పనిచేస్తూ ఉన్నాడు. ఒక రాత్రి అతను నైట్ షిఫ్ట్ చేస్తున్నప్పుడు అతనికి లైఫ్లోనే ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. అతను ఎక్కడైతే సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తూ ఉన్నాడో ఆ ప్రాపర్టీ hunted అయింది. అక్కడ ఒక విచ్ ఉందని చాలామంది చెప్తారు. విచ్ అంటే మంత్రగత్తె. ఒక రాత్రి అతనికి ఒక బిల్డింగ్ లోపల నుంచి సౌండ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. అదేంటి అని అతను వీడియో రికార్డింగ్ స్టార్ట్ చేసుకుని చెక్ చేయడానికి వెళ్ళాడు. అప్పుడు అతని వీడియో కెమెరాలో ఒక విచ్ నిజంగానే క్యాప్చర్ అయిపోయింది. అది చూడ్డానికి ఎలాగుందో మనం ఇప్పుడు చూద్దాం. ఒక బిల్డింగ్ లోపల నుంచి ఒక ఫిగర్ బయటకు వచ్చింది. అది నడుచుకుంటూ రాకుండా గాల్లో ఎగురుకుంటూ వచ్చింది. అంటే విచెస్ ఎలాగైతే గాల్లో ఎగురుకుంటూ వెళ్తాయో సేమ్ టు సేమ్ అలాగే వచ్చింది. అది చూడ్డానికి కూడా పూర్తిగా బ్లాక్ కలర్లో ఉండి ఏమాత్రం ముఖ లక్షణాలు కనిపించట్లేదు. అది తల మీద హుడ్ వేసుకుని పూర్తిగా బ్లాక్ కలర్ బట్టలేసుకుంది. ఇది చూడ్డానికైతే నిజంగానే విచ్ లాగా అనిపిస్తోంది. ఇతను దాన్ని చూడగానే అక్కడి నుంచి భయంతో పారిపోయాడు. వీడియో కూడా అక్కడితోనే స్టాప్ అయిపోయింది. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? దీన్ని ఇంకోసారి క్లియర్గా గమనించి కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్స్ని తెలియచేయండి. ఈ వీడియో జపాన్లో దాదాపు 9 సంవత్సరాల ముందు రికార్డ్ అయింది. ఒకతను ఒక సముద్రం దగ్గరికెళ్ళి సరదాగా వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాడు. సముద్రం షోర్ మీద ఒక స్వాన్ కనిపించింది. దాన్ని ఇతను వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు అతని వీడియో కెమెరాలో ఇంకో భయానకమైన విజువల్ క్యాప్చర్ అయింది. ఈ వీడియో క్లిప్ని మీరు క్లియర్గా గమనిస్తే మాత్రమే ఆ భయానకమైన విజువల్ని మీరు క్లియర్గా చూడగలుగుతారు. ఈ వీడియోలో కనిపిస్తున్న బ్యాక్గ్రౌండ్ మీద ఫోకస్ చేయండి. బ్యాక్గ్రౌండ్లో ఒక బోట్ వెనకాల ఒక ఆకారం కనిపించింది. అది కాసేపటి ముందు అక్కడ లేదు, కానీ నెక్స్ట్ సెకండ్లోనే అది ఇంకా ముందరకొచ్చేసింది. అంటే బోట్ వెనకాల కాసేపటి ముందు ఉన్నింది, కానీ ఇప్పుడు బోట్ ముందరకొచ్చేసింది. అది కొన్ని సెకండ్స్లోనే ఆ డిస్టెన్స్ని ఎలా ట్రావెల్ చేసిందంటారు? మనుషులకైతే ఇది అసాధ్యమనే చెప్పొచ్చు. అది ఒక పారానార్మల్ ఎంటిటీ లాగా కనిపిస్తోంది. దాని ఆకారం మరియు వేష లక్షణాల్ని చూస్తుంటే కూడా అది ఒక దయ్యమనే అనిపిస్తోంది. దీని గురించి మీరేమంటారు? మనుషులకి ఇలా చేయడం కుదురుతుందా? దాని ఆకారం చూస్తుంటే నాకైతే దయ్యమే అనిపిస్తోంది.
చామోస్ అనే ఒక గోస్ట్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఒక రాత్రి ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్తూ ఉన్నారు. ఆ ప్రాపర్టీకి వెళ్లాలంటే దాదాపు 5 కిలోమీటర్స్ అడవి గుండా వెళ్ళాలి. ఆ అడవి కూడా hunted అయిందని చాలామంది చెప్తారు. వీళ్ళు అక్కడికి వెళ్తున్నప్పుడు ఒక రోడ్ మీద ట్రావెల్ చేస్తూ ఉన్నారు. అప్పుడే వాళ్లకు ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. వాళ్ళు ఎప్పుడైతే ఆ ఫారెస్ట్లోకి ఎంటర్ అయ్యారో అప్పుడే వాళ్ళందరూ అక్కడి నుంచి పారిపోయేలాగా ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదేంటి అనేది నేను చెప్పడం కంటే మీరే చూడండి.
Sinceramente, eu não escutei nada, velho. Não escutei nada, nada, nada. Ah, cara, que isso, velho? Que isso, velho? Sai daí, velho! Vai, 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 velho! Que isso, velho? A mão aqui apareceu aqui, velho! A mão quase pegou ele aqui, velho! Quase que a mão pegou ele aqui, velho! A gente indo embora, velho! A gente indo embora, velho! Cara, eu sinceramente eu não escutei nada, velho. Não escutei nada, nada, nada.
Car దాదాపు 50 కిలోమీటర్ స్పీడ్లో వెళ్తోంది. అంత స్పీడ్లో బయట నుంచి ఎవరూ పరిగెత్తుకుని రావడానికి ఛాన్సే లేదు. ఒక మిస్టీరియస్ చెయ్యి బయట నుంచి లోపలికి రావడానికి ట్రై చేసింది. డోర్ని ఓపెన్ చేయడానికి ట్రై చేసింది. ఆ చెయ్యి కలర్ చూస్తుంటే కూడా చాలా వింతగా ఉంది. అంటే బ్రతుకున్న మనుషుల చెయ్యి కలర్ ఇలా ఉండదు. అది చూడ్డానికైతే కాస్త గ్రే కలర్లో ఉంది. అంటే ఒక డెడ్ బాడీ చెయ్యి ఉన్నట్టు. ఇది జరిగిన తర్వాత వాళ్ళు ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేయడానికి ఏమాత్రం ధైర్యం చేయలేదు. అక్కడి నుంచి అలాగే యూటర్న్ తీసుకుని ఇళ్లకెళ్ళిపోయారు. ఆ నైట్ వాళ్ళ వాళ్ళ ఇళ్లలో వెచ్చగా పడుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే అంత డేంజరస్ ప్రాపర్టీ నుంచి సేఫ్గా బయటికి రావడమే పెద్ద విషయం. హవానాస్ హాంటింగ్ అనే ఒక సినిమా ఉంది. ఆ సినిమా ఒక రియల్ స్టోరీని బేస్ చేసుకుని తీయబడింది. హవానాస్ హాంటింగ్ అనేది ఒక రియల్ స్టోరీ. ఈ స్టోరీ జరిగిన ఇంటి పేరు కూడా హవానాస్ హాంటింగ్స్ హౌస్ అనే పెట్టారు. ఆ ఇంట్లో ఒక చిన్న పాప ఎప్పుడూ తిరుగుతూ ఉంటుందంట. కానీ ఆ పాప బ్రతుకున్న మనిషి కాదు. చనిపోయిన తర్వాత దయ్యంగా మారి అక్కడే తిరుగుతూ ఉంది. ఆ ఇంటిని ఒక టీం ఇన్వెస్టిగేషన్ చేయడానికి వెళ్లారు. అక్కడికెళ్ళి కొన్ని సీసీటీవీ కెమెరాస్ని కూడా సెట్ చేశారు. అప్పుడు వాళ్ళ వీడియో కెమెరాలో ఒక భయానకమైన విజువల్ కనిపించింది. ఆ చిన్న పాప ఇల్లంతా తిరుగుతున్నప్పుడు వీడియోలో క్యాప్చర్ అయింది. ఒక చిన్న పాప లాంటి ఆకారం వైట్ స్మోక్ లాగా కనిపిస్తోంది. ఒక రూమ్ నుంచి ఇంకో రూమ్కి నడుచుకుంటూ వెళ్ళింది. ఇదే Deyyam ఫిగర్ అక్కడ చాలా మందికి కనిపించింది. అదే ఆ ఇంట్లో చనిపోయిన ఒక చిన్న పాప ఆత్మ అని చాలామంది చెప్తారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఆ అమ్మాయి ఎవరికి ఎలాంటి హాని తలపెట్టదు. ఆ చిన్న పాప తనకు తాను ఆడుకుంటూ ఉంటుంది. ఇల్లంతా తిరుక్కుంటూ టైంపాస్ చేసుకుంటూ ఉంటుంది. బహుశా ఇంకా ఆ పాపకి ఆమె చనిపోయిందని తెలియదేమో. మీకేమైనా ఛాన్స్ దొరికితే హవానా సాంటింగ్స్ అనే ఒక సినిమాని మీరు తప్పకుండా చూడండి. ఆ సినిమా చాలా బాగుంటుంది.
కొంతమంది గోస్ట్ ఇన్వెస్టిగేటర్స్ ఒక శ్మశానాన్ని ఒక రాత్రి ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. ఆ శ్మశానం వైపు ఎవరెళ్ళినా కూడా వాళ్ళకి ఏదో ఒక రకమైన ఎక్స్పీరియన్స్ జరుగుతూ ఉంటుంది. ఎవరో తిరుగుతూ ఉన్నట్టు, ఎవరో మాట్లాడుతున్నట్టు కొన్ని షాడో ఫిగర్స్ కూడా చాలాసార్లు కనిపించాయి. వీళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా వీళ్ళ కూడా అలాంటిదే ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక షాడో ఫిగర్ వీళ్ళు ఎదురుగుండా నడుచుకుంటూ పాస్ అయింది.
Where are you? Give me a sign that you're here. Something. Anything. Anything at all.
ఒక బ్లాక్ షాడో ఫిగర్ కొంత దూరంలో ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి నడుచుకుంటూ వెళ్ళింది. అది చూడ్డానికి మనిషి షేప్లో ఉన్నా కూడా దానికి మనిషి లక్షణాలేవీ లేవు. అది ఒక పిచ్ బ్లాక్ కలర్లో ఉంది. ఆ ప్రాపర్టీలో ఇలాంటివి చాలానే ఉన్నాయంట. చాలామంది చాలాసార్లు కూడా చూశారు. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? కామెంట్ సెక్షన్లో మిస్ చేయకుండా తెలియచేయండి. ఇండోనేషియాలో ఒక యూట్యూబర్ ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. అతనికక్కడ చాలానే దయ్యాలు కనిపించాయి. చాలా విచిత్రమైన ఆకారాలు కనిపించాయి. ఈ వీడియో క్లిప్ చూసిన తర్వాత అదేంటి అనేది మీరే డిసైడ్ చేసుకోండి.
Cuman sepetak kayak gini doang. Gue tadi dikasih jump scare di sini. Dasar setan lu nggak ada akhlak. Dasar setan lu nggak ada akhlak. Oh, parah, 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 parah. Anjing. Anjing apaan itu, wey?
Mang, udah Mang. Ini halu gak sih? Gue ngeliat muka cu. Depan sini cu, sumpah cu. Gue depan sini lihat muka cu. Ini kesana lewat mana ya guys ya?
Kalian ada yang denger nggak? Gue denger di sini jelas banget loh. Astagfirullahaladzim, ngapain lu di bawah?
Starting అయితే ఒక పోచాంగ్ అనే Deyyam కనిపించింది. దాన్ని చూసి అక్కడి నుంచి పారిపోతున్నప్పుడు డౌన్ స్టేర్స్లో కూడా ఒక Deyyam నించునుంది. అతనిప్పుడు వెనక్కి కూడా వెళ్ళలేడు. మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తే మళ్ళీ అక్కడ ఇంకో Deyyam చాలా క్రీపీగా నించుని ఇతన్నే చూస్తూ ఉంది.
ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని ఇక్కడి వరకు చూసారంటే మీకు ఈ వీడియో బాగా నచ్చుతోందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కమెంట్ చేయండి. అలాగే మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ పైన క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో ఫ్యూచర్లో మీరు మన వీడియోస్ని ఎప్పుడూ మిస్ అవ్వరు. ఫ్రెండ్స్, డియాగో ఇల్లు హాంటెడ్ అయిందని మీ అందరికీ తెలుసు. కానీ ఎందుకు, ఎలా హాంటెడ్ అయిందో మీకేమైనా ఐడియా ఉందా? ఆ విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అతని ఇంట్లో కొన్ని నెలల ముందు ఉన్నట్టుండే ఒక బొమ్మ ప్రత్యక్షమైంది. దాన్ని అక్కడ ఎవరు ఉంచారో తెలీదు, ఎవరు వదిలేసి వెళ్లారో తెలీదు. కానీ ఇప్పుడే రీసెంట్గా అతనికి ఒక విషయం తెలిసొచ్చింది. అదేంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం.
No, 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 no. ¿Qué es esta mierda? ¿Qué será esta mierda, güey? ¿Qué es esta gonorrea, güey?
అతని ఇంట్లో కొన్ని నెలల ముందు ఏదైతే బొమ్మ కనిపించిందో అదే బొమ్మ లోపల ఎవరో బ్లాక్ మ్యాజిక్ని చేసి దాంట్లో పెట్టారు. చేతబడి చేసిన వస్తువుల్ని ఆ బొమ్మ లోపల ప్లేస్ చేసి వాళ్ళింట్లో పడేసి వెళ్లారు. అదే బొమ్మని అతని కుక్క ఆడుకుంటూ ఆడుకుంటూ చింపేసింది. అప్పుడే డియాగోకి తెలిసొచ్చింది దాని లోపల ఏదో ఉందని. సో డియాగో ఇంట్లో చాలా క్రీపీ ఇన్సిడెంట్స్ జరగడానికి ఇదే కారణం. అతని ఇంట్లో ఇంకొక కొత్త డెవలప్మెంట్ జరిగింది. ఒక క్రీపీ చేయి కూడా కనిపించింది. ఇన్ని రోజులు అతని ఇంట్లో ఒక చిన్న పాపలాగా Deyyam కనిపిస్తూ ఉండేది. కానీ ఇప్పుడు ఫస్ట్ టైం ఒక పెద్ద మనిషి చేయిలాగా కనిపించింది. అంటే Deyyam ఇప్పుడు ఒక అడల్ట్ సైజులో కనిపిస్తోంది. ఇది జరిగిన ఇంకొన్ని రోజుల తర్వాత అతని ఒక చిన్న క్యాబినెట్లో ఏవో సౌండ్స్ వస్తూ ఉన్నాయి. దాన్ని చెక్ చేయడానికి వెళ్ళినప్పుడు అతనికి మళ్ళీ ఇంకో భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. అదేంటి అనేది మీరే చూడండి.
కబోర్డ్ని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నప్పుడు ఒక ఫేస్ అయితే లోపల చాలా క్లియర్గా కనిపించింది. మళ్ళీ వెంటనే ఆ కబోర్డ్ని ఓపెన్ చేసి చూస్తే లోపల ఎవ్వరూ లేరు, అంతా ఖాళీగానే ఉంది. మళ్ళీ అదే రాత్రి అతనికి దీనికంటే ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. దీనికంటే చాలా క్రీపీ ఎక్స్పీరియన్స్ ఆ రాత్రి మళ్ళీ జరిగింది. అదే Deyyam ఫిగర్ మళ్ళీ ఇంకోసారి అతనికి దర్శనమిస్తుంది. ఓ my God! అతని ఇల్లు చాలానే డీప్గా hunted అయింది. అతనెంత త్వరగా అయితే అంత త్వరగా ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోతే చాలా మంచిది. దీని గురించి మీరేమంటారు? కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.